సో ఉద్యోగులకు సంబంధించి కీలక ఆదేశాలు రావడం అయితే జరిగింది. ఆర్థికేతర అంశాలను త్వరగా పరిష్కరించండి, అధికారులకు cs ఆదేశం. రాష్ట్రంలో పలు ప్రభుత్వ శాఖల్లో వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక కింద ఆర్థికేతర స్వల్పకాలంలో పరిష్కరించదగిన అంశాలను వేగవంతంగా పూర్తి చేసేందుకు వెంటనే ఆయా శాఖలు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ఆదేశించారు. వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక అమలుపై రాష్ట్ర సచివాలయంలో వైద్య, ఆరోగ్య, హోం తదితర శాఖల ప్రాధాన్యత అయితే అంశాలను అయితే వెల్లడించారన్నమాట. వంద రోజుల్లో పరిష్కరించగలిగే ఆర్థికేతర అంశాలపై cs అయితే సమీక్షించడం జరిగింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అన్ని శాఖలకు సంబంధించిన డిపార్ట్మెంట్లన్నీ కూడా ఈ వంద రోజుల కార్యాచరణలో భాగంగా ఆర్థికేతర అంశాలన్నీ కూడా వెంటనే పూర్తి చేయాలని చెప్పారు. అందులో మనకి ఉద్యోగులకు సంబంధించి కూడా ఉన్నాయన్నమాట. ఉద్యోగుల సమస్యలకు సంబంధించి కూడా వంద రోజుల ప్రణాళికలో పెట్టడం అయితే జరిగింది. వారికి సంబంధించి కూడా పరిష్కారాలు అయితే కనుగొనడం కోసం అన్ని శాఖల డిపార్ట్మెంట్లు కూడా కార్యాచరణ అయితే వేగవంతం చేయాలని చెప్పేసి cs గారు అయితే తెలియజేశారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.